Hi friends, welcome to Arabic twelfth class. Friends, మనం ఈరోజు క్లాస్లో కొన్ని మనకి రొటీన్ లైఫ్లో ఉపయోగపడేవి కొన్ని కొన్ని వర్డ్స్ ఏ విధంగా మాట్లాడాలని తెలుసుకుందాం. అవి ఏంటంటే షునుఫీ, సోయా సఫర్, జీవ్, వద్ది, సీల్, సవ్వి, సయ్యద్, మాపి సవ్వి. అసలు ఈ వర్డ్స్ ఏంటి, వీటిని ఎటువంటి సందర్భాల్లో ఏ విధంగా మనం వాడాలనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు చూడండి, ఎప్పుడన్నా ఇప్పుడు ఒక ఒక నలుగురు ఐదుగురు మనుషులు జమ అయిన చోట మనకు కూడా ఆత్రంగా ఉంటుంది, ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఆత్రంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఎవరినైనా మీరు అడగాలి ఇక్కడ ఏం జరిగింది అని. అలాంటప్పుడు షునుఫీని, షునుఫీ హిని, ఏం జరిగింది ఇక్కడ, షునుఫీ మిన్నక్, ఏం జరిగింది అక్కడ. మనం షునుఫీ అనే షునుఫీ అనే వర్డ్ని మనం ఈ విధంగా ఉపయోగ ఉపయోగించవచ్చు. నెక్స్ట్ సోయా సఫర్. సోయా సఫర్ అంటే కొంచెం సేపు ఆగు, కొంచెం వెయిట్ చేయని అర్థం. చూడండి, ఏదన్నా మీరు పనిలో ఉన్నప్పుడు కొందరు చెత్తగా మాట్లాడుతుంటారు. అలాంటి అలాంటప్పుడు వాళ్ళని బాబు కొంచెంసేపు ఉండు బాబు, కొంచెంసేపు ఆగరా బాబు అని చెప్తుండాలి. అలాంటి టైంలో సఫర్ సోయా, ఫ్రెండ్ ఒక క్షణం ఆగు, నేను వస్తాను కూడా అని చెప్పడానికి సఫర్ సోయా అనఫీకి సవసవ, సఫర్ సది సఫర్ సోయా అనఫీజీ సవసవింత, మిత్రమా కొంతసేపు ఆగు, నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పొచ్చు. నెక్స్ట్ జీబ్. జీబ్ అంటే తీసుకురావడం, తీసుకురావడాన్ని జీజ జీబ్ అంటారు. అది అన జీబ్ టెలిఫోన్, నేను ఫోన్ తీసుకొచ్చాను. అన జీబ్ సియారా, నేను కారు తీసుకొచ్చాను అని చెప్పొచ్చు. ఇది దీన్ని మీరు ఏ విధంగా చెప్పొచ్చు, ఏ వస్తువునైనా. అన జీబ్ అగ్రాత్ కుళ్ళు, నేను వస్తువులన్నీ తీసుకొచ్చి తీసుకుని వచ్చాను అని చెప్పొచ్చు. నెక్స్ట్ వద్ది. వద్ది అంటే తీసుకుని వెళ్ళడం. మీకు డిఫరెన్స్ మీరు ఇక్కడ పట్టుకోవాలి. జీబ్ అంటే తీసుకురావడం, వద్ది అంటే తీసుకుని వెళ్ళడం. అన అన వద్ది టెలిఫోన్, నేను ఫోన్ తీసుకుని వెళ్ళాను. అన వద్ది సియారా, నేను కారు తీసుకుని వెళ్ళాను అని చెప్పొచ్చు. నెక్స్ట్ షీల్. షీల్ని రెండు సందర్భాల్లో రెండు రెండు విధాలు ఉపయోగపడతారు, ఉపయోగించవచ్చు. అది ఎలాగంటే షీల్డ్ తీసుకో అని కూడా చెప్పొచ్చు, తీసివేయడానికి కూడా షీల్ అంటారు. ఎలాగంటే షీలద కుళ్ళు అగ్రధిని, ఈ సామాన్ల నుంచి ఇక్కడ అన్నీ ఇక్కడ నుండి తీసేయండి, ఈ సామాన్లు అన్ని ఇక్కడ నుండి తీసేయండి, షీల్ ఎంత తీసుకో నువ్వు అని కూడా చెప్పొచ్చు. అది సందర్భం బట్టి మారుతూ ఉంటుంది. నెక్స్ట్ సవ్వి. సవ్వి అంటే చేయడం.
ఏం చేయడం? పని చేయడం. అన సవి షుగల్, నేను పని చేస్తున్నాను. అన వాహిద్ నఫరత్ కుల్లు సవి షుగల్, నేను ఒక్కడినే పని అంతా చేస్తాను. నఫరత్ కుల్లు సవి సవేత్ షుగల్, సవేత్ చేశారు. నఫరత్ కుల్లు సవేత్ షుగల్, అందరూ కలిసి ఈ పని చేశారు. నెక్స్ట్ మాఫీ సవి, చేయలేదు. అలా మాఫీ సవి అనాఫీ తని షుగల్, ఈరోజు నేను పని చేయలేదు, నేను చేయలేదు, నాకు వేరే పని ఉంది. ఫీ తని షుగల్, నాకు వేరే పని ఉంది. ఎందుకు చేయలేదు? లేష్ మాఫీ సవి. ఎవరైనా అడిగారే అనుకోండి బై ఛాన్స్, లేష్ మాఫీ సవి అంటే ఎందుకు చేయలేదు? అనఫీ తని షుగల్ అనమాయి సవి, నాకు వేరే పని ఉంది, నేను చేయలేదు. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన వాళ్ళు చాలామంది అరబీ మాట్లాడతారు మాట్లాడతారు. ఏ విధంగా అంటే చూడండి, మన తెలుగులో మనం మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం తగ్గి మాట్లాడడం, రెస్పెక్ట్గా మాట్లాడడం, లేనిపోని మర్యాదని చూపించి మాట్లాడడం, ఇలాగా చాలామంది చేస్తుంటారు. అయితే అరబీ నేర్చుకున్న వాళ్ళు మన తెలుగు వాళ్ళే ఎలా మాట్లాడతారంటే అదే ఫీలింగ్ని అరబీ దగ్గర అరబీ దగ్గర కూడా చూపించి అదే విధంగా మాట్లాడుతుంటారు. లా బాబా మాఫీ సవి అనాఫీ షుగల్ లేష్ అలా వాయిద్ నఫరత్ మాఫీ షుగల్ అని అంటే కొంచెం తగ్గి చెప్పడం అనేది మహా అనేది చేస్తుంటారు. కానీ నాకు తెలిసి నేను చూసిన ప్రకారం అంటే అరబీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందంటే కొంచెం రఫ్ లాంగ్వేజ్ టైప్ అనమాట. ఎలాగంటే మా తెలుగులో మరాఠీ, పంజాబీ లాంగ్వేజ్ లాగా కొంచెం రఫ్ లాంగ్వేజ్ టైప్లో ఉంటుంది. దీన్ని మీరు రఫ్గానే వాడాలి. ఎలాగంటే తగ్గి మాట్లాడడం వల్ల కొన్ని పనులు జరగవు ఇక్కడ. మ్యాక్సిమం నేను చూశాను, తగ్గి తగ్గి మనకు మనకు మనం తగ్గించుకొని మర్యాదగా అతి మర్యాదగా మాట్లాడడం వలన చాలా పనులు జరగవు. ఎలాగంటే పవర్ఫుల్గా ఉండాలి, ధైర్యంగా ఏదో ఏం మాట్లాడినా సరే, ఈ అరబీ లాంగ్వేజ్ అనే కాదు ఏ లాంగ్వేజ్ అయినా సరే మీరు మాట్లాడేటప్పుడు డేర్గా ధైర్యంగా మాట్లాడాలి. ఎందుకంటే ఏ మనిషికైనా సరే, ఎక్కడైనా కాదు ఎక్కడైనా సరే, ఏ మనిషికైనా ఏ మనిషికైనా సరే, ఏ సమయంలో అయినా సరే తనకు తోడుండి ముందుగా నడిపించేది ధైర్యం. ధైర్యం ఒకటే, నలుగురు ఉన్నారు నా వెనకాల నలుగురు ఉన్నారు, నేను ధైర్యంగా ముందుకు వెళ్ళను వెళ్ళగలనేది అది ఎంతవరకు అంటే నలుగురు ఉన్నంతవరకే. ఆ నలుగురు లేనప్పుడు ఆ ధైర్యం నీకు ఉండదు. ఆ ధైర్యం నీలోనే ఉంటే నలుగురు ఉన్నా ఒకటే, నలుగురు లేకపోయినా ఒకటే, నీకు నువ్వుగా ధైర్యంగా ముందుకు అడుగేయచ్చు ఏ విషయానికైనా సరే. అందుకోసమే ఫ్రెండ్స్, మీరు ఏ లాంగ్వేజ్ మాట్లాడినా మాట్లాడడానికి ప్రయత్నించాలనుకున్నా ఫస్ట్ మీకు ఉండాల్సింది మీ మీద మీకు కాన్ఫిడెన్స్, నెక్స్ట్ డేరింగ్. ధైర్యంగా ఉంటేనే ఏ పనైనా చేయగలం, పనులైనా కానీ ఏదైనా సాధించాలన్నా కానీ, నెక్స్ట్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా కానీ.
ఫస్ట్ మీరు ఉపయోగించాల్సింది లాంగ్వేజ్ కన్నా ముందు ధైర్యం. ప్రతి మనిషికి ధైర్యం ఉంటేనే ఒక అడుగు ముందుకు వేయడానికైనా, ఏదైనా సాధించాలన్నా, ఏదైనా చేయాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా ఫస్ట్ ఉండాల్సిన ధైర్యం. ప్లీజ్ ఫ్రెండ్స్, ధైర్యంతోనే ఏదైనా సాధించవచ్చు. మీరు డేర్గా మాట్లాడండి, భయపడుతూ మాట్లాడకండి, దమ్ముగా మాట్లాడండి. అదే నేను కోరుకునేది ఫ్రెండ్స్. ఎవరి దగ్గర తగ్గుండద్దు. ఓకే, ఈరోజు ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పాలంటే మీరు బోరింగ్గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, మనం థర్టీన్ క్లాస్లో మనం మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మీరు దయచేసి నా వీడియోని మన తెలుగు వాళ్ళ అందరికీ అందే విధంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను మన తెలుగు వాళ్ళందరికీ అరబిక్ నాలెడ్జ్ రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి నా ప్రయత్నానికి మీరు అందరూ సహకరించి మన తెలుగు వాళ్ళందరికీ నా వీడియోస్ చేరే విధంగా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరింత మరి మరికొన్ని అరబిక్ వర్డ్స్ని కలెక్ట్ చేసి మీకోసం వీడియో చేసి మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తుంటాను. అంతవరకు ఫ్రెండ్స్ బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.